డ్రగ్స్, గంజాయి మూలాల్ని కూకటి వేళ్లతో పెకలించాలని ఏపీ హోంమంత్రి అనిత పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా బీచ్ రోడ్లో పోలీసుల సమక్షంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనిత మాట్లాడుతూ, విశాఖను డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేద్దామని, డ్రగ్స్, గంజాయి అక్రమ రవాణాకు అందరం నడుం బిగించాలని, అందుకు ప్రజలు కూడా సహకరించి వాటి రవాణాపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. డ్రగ్స్ నియంత్రణకు వంద రోజుల సత్వర ప్రణాళిక అమలు చేశామని, విద్యా సంస్థలు, జనం గుమిగూడే చోట అందరినీ చైతన్యపరిచే కార్యక్రమాల్ని వేగవంతం చేయాలన్నారు. ఈ సందర్భంగా సుమారు ఎనిమిది వందల మంది పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు విశాఖ బీచ్ రోడ్లోని కాళీమాత ఆలయం నుంచి ర్యాలీగా నినాదాలు చేశారు.
ఆశ్చర్యపోయాను. మూడు చెక్ పోస్టుల మల్టిపుల్ ఏరియాస్ నుంచి మీకు గాంజా సరఫరా అవుతుంది, ఇక్కడ నుంచే సరఫరా అవుతుంది అనే సంగతి తెలిసిన తర్వాత మూడు చెక్ పోస్టులతో ఎంతవరకు వర్క్ చేయగలం? అట్ the same time మీ అందరికీ కూడా మొన్న ఎలక్షన్ టైంలో ఒక మనం ఒక మెకానిజం యూజ్ చేశారు ఎలక్షన్ కమిషన్. ప్రతి బూత్లోని కూడా కెమెరాస్ పెట్టారు. మీ మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ ఉంది, ప్రతి బూత్లో కూడా నేను అబ్జర్వ్ చేశాను. కెమెరాస్ పెట్టారు. కెమెరాస్ అన్నింటినీ కూడా మానిటరింగ్ ఒక దగ్గర కూర్చొని కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని మీరు అందరూ కూడా మానిటరింగ్ చేశారు. ఆఖరికి మీరు ఎంత స్మార్ట్ గా వర్క్ చేశారంటే అక్కడ ఎవడైనా గలాటా చేసినా త్రూ దాని ఎవిడెన్స్ బేస్ చేసుకొని కేసులు కూడా కట్టున్నారు. మరి ఈ రోజు గాంజా విషయంలో చెక్ పోస్టుల దగ్గర మనం అలాంటి మెకానిజం ఎందుకు పెట్టుకోలేకపోతున్నాం? ఆ మెకానిజం పెట్టుకోవడానికి మనం ఏం చేయాలి? చాలా మంది IT employees ఉన్నారు, చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతో టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, ఆన్లైన్లో మన షాపింగ్లు కూడా చేసేస్తున్నాం. ఆఖరికి ఎంత టెక్నాలజీ మనకు ముందుకెళ్తుందంటే మనందరం కూడా ఒక్కొక్క యాప్ చూస్తూనే ఉంటే తెలుస్తుంది. సో నేనేమంటానంటే ఈ రోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా నా హంబుల్ రిక్వెస్ట్, దీన్ని స్మార్ట్ వర్క్ చేయడానికి, మాదక ద్రవ్యాలు పట్టుకోవడానికి మీరు ఏదైనా యాప్ గనక డెవలప్ చేయగలిగితే మాకు ఒక్కసారి చెప్పండి. దీన్ని ఎంత స్మార్ట్గా మనం పట్టుకోవచ్చు. ఈరోజు వాళ్ళు ఎంత తెలివితేటలు అయిపోయారంటే ర్యాపర్స్ దాని మీద ఏదో పౌడర్లు చల్లడం అంటే ఈవెన్ స్మెల్ కూడా చేయలేకపోతుంది డాగ్ స్క్వాడ్ కూడా. డాగ్ స్క్వాడ్ కూడా స్మెల్ చేయకుండా లేకపోయిన పరిస్థితిలో ఉంది. సో ఈ విధంగా మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని గంజాయిని ఇలా అరికట్టొచ్చు, లేకపోతే డ్రగ్స్ ఇలా అరికట్టొచ్చు అని మీ సూచనలు సలహాలు కూడా మాకు తెలియజేయవలసిందిగా, దానికి కూడా వీలైతే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి మీ సూచనలు సలహాలు మేము తీసుకునేటట్టుగా కూడా మేము ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తాం. ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పున్నారు. కానీ ఇంతకు ముందు గవర్నమెంట్ ఏంటంటే, నేను గవర్నమెంట్ల మీద పాలిటిక్స్ మీద దీని గురించి మాట్లాడదలుచుకోలే, బట్ క్లియర్ చెప్తున్నా, ఎస్సీబీ అని ఒక ఫోర్స్ అని ఏర్పాటు చేశారు. అది మన లిక్కర్ మీద పనిచేసిద్ది, శాండ్ మైన్ అన్నిటి మీద పనిచేసిద్ది. ఓన్లీ గాంజాకి సపరేట్ గా ఒక డిపార్ట్మెంట్ అనేది పనిచేయాల్సిన అవసరం ఉంది. మనకి నార్కోటిక్ సెల్ అని చెప్పి ఒకటి ఉంది ఆల్రెడీ, కానీ it's not working. Last five years ఆ నార్కోటిక్ సెల్ తీసుకెళ్లి సిఐడిలో పెట్టున్నారు. సో దాన్ని కూడా బలోపేతం చేయాలి డెఫినెట్ గా. What ever it, మీ అందరూ కోరిక మేరకు ఈ విషయాన్ని కూడా మన గౌరవ సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి ఏదైతే మీకు కొంచెం స్టాఫ్ తక్కువ ఉన్నారో దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలన్న దాని మీద కూడా మేము బాధ్యత తీసుకుంటామని ఈ మీ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఏదైతే ఉందో దీని మీద ఉక్కుపాదం పెట్టడానికి డిపార్ట్మెంట్ తో పాటు ప్రతి ఒక్కరు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ వచ్చారు. చాలాసేపటి నుంచి నుంచున్నారు. పాపం పిల్లలైతే అప్ అండ్ డౌన్ చిన్న చిన్న స్టెప్స్ వేస్తున్నారు ఆడపిల్లలైతే. అంటే అంతసేపు నుంచోవడం అంటే చాలా కష్టం. బట్ ఒక మంచి థీమ్ గురించి ఈ రోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. ఈ మంచి థీమ్ గురించి గ్యాదర్ అయిన ఈ సందర్భంగా మీ అందరి చేత కూడా ఒక ప్రతిజ్ఞ చేయించాలని ఒక గవర్నమెంట్ ఆశించింది.